ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న S R R టీవీకి స్వాగతం.
గల్లీ గల్లీకి వెలుస్తున్న ఆర్ఎంపీలు, ప్రజల ప్రాణాలతో చెలగాటం, పట్టించుకోని అధికారులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలో గల్లీ గల్లీకి వెలుస్తున్న ఆర్ఎంపీలు, క్లినిక్లు, అనుమతి లేని రక్త పరీక్ష కేంద్రాలు ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుంటున్నాయి. విచ్చలవిడి వైద్యంతో ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. పరిధి దాటి వైద్యం చేస్తున్న కొందరు ఆర్ఎంపీలు పేదల ప్రాణాలు తీస్తున్నారు. ఎమ్మిగనూరు మండలం వ్యాప్తంగా మూడు వందల మందికి పైగానే ఆర్ఎంపీలు ఉన్నట్లుగా ఆర్ఎంపీ, పీఎంపీలు సంఘాల లెక్కలు చెబుతున్నాయి.
ఎవరు వాళ్ళ నాన్ననా? ట్రీట్మెంట్ చేస్తారా వాళ్ళ నాన్న కూడా?
కనీస పరిజ్ఞానం లేని కొందరు ఆర్ఎంపీలు, పీఎంపీలు వైద్య పరీక్షలు చేస్తున్నారు.
ఆ?
వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయడం, సొంతంగా మందులు రాయడం, ఇంజెక్షన్లు వేయడం చేస్తున్నారు. కొద్ది నెలల పాటు ఆర్ఎంపీలకు అసిస్టెంట్లుగా పనిచేసిన వారు సైతం గ్రామాల్లో సొంతంగా క్లినిక్లు తెరుస్తున్నారు. ధనార్జనే ధ్యేయం. మండలాల్లో, పల్లెలలో ప్రజలు అమాయకత్వం ఆసరాగా చేసుకుని కొందరు ఆర్ఎంపీలు ధనార్జనే ధ్యేయంగా క్లినిక్లలో వైద్యం చేస్తున్నారు.
నువ్వే ఇస్తున్నావా టాబ్లెట్స్?
ప్రాథమిక చికిత్స అందించాల్సిన వీరు ఏకంగా ప్రత్యేక భవనాల్లో పడకలు ఏర్పాటు చేసి పదుల సంఖ్యలో రోగులకు వైద్యం అందిస్తున్నారు.
నువ్వే ఇస్తున్నావా టాబ్లెట్లు? ఏం జరుగుతున్నది తిన?
భారీ ఫ్లెక్సీల బోర్డు ఏర్పాటు చేసుకుని ప్రచారం చేసుకుంటున్నారు. కొన్ని చోట్ల క్లినిక్, మందుల దుకాణం, వ్యాధి నిర్ధారణ కేంద్రాలను ఒకే గదిలో నిర్వహిస్తుండటం గమనార్హం. పరిమితులు దాటి చేస్తున్న వైద్యం రోగులకు ప్రాణాల సంకటంగా రిపీట్ పరిమితులు దాటి చేస్తున్న వైద్యం రోగులకు ప్రాణ సంకటంగా మారింది. ఎమ్మిగనూరు మండలంలో ఆర్ఎంపీ క్లినిక్లు ఎలాంటి అనుమతి లేకుండా నిర్వహిస్తున్నా పట్టించుకునే అధికారులు వారు కరువయ్యారు.
ఏం చదువుకున్నారు మీరు? మీరు ఎట్లా ఇస్తున్నారు మరి? ఏమైనా పేషెంట్స్కి ఏమైనా అయితే ఏమైనా ప్రాక్టీస్ చేసినారా?
కొంతమంది ఆర్ఎంపీలు దర్జాగా పల్లెలలో మెడికల్ స్టోర్లోనే గదిలో నిర్మించుకొని వైద్యం చేస్తున్నారు.
మెడికల్ ప్రాక్టీస్
ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకొని చర్యలు తీసుకోవాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రాక్టీషనర్ కూడా నువ్వేనా? నువ్వే ప్రాక్టీస్ చేస్తున్నావా? ఆ? వెంకటేషా సార్ బాగా చూస్తాడా? ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టినాడు సార్ ఈడ? మూడేళ్ళు అయినా. ఇంజక్షన్లు కూడా వేస్తారా సారు? ఫస్ట్ వేరే హాస్పిటల్ చూపించుకొని వచ్చి ఈడ చూపించుకుంటారా, లేకపోతే ఫస్ట్ ఈడే చూపించుకుంటారా? ఫస్ట్ ఆడ చూపించుకుంటారు? ఫస్ట్ ఈడ చూపించుకుంటారు. ఆ. తక్కువ లేకుంటే వేరే గవర్నమెంట్ హాస్పిటల్ పోతారా? ఆహా. అవునులే. ఇంజక్షన్లు బాటిల్ పెడతారా? అన్నీ చేస్తాడా?